Welcome to mana news. Srikalahasti మండలంలో వెడం గ్రామానికి చెందిన కుప్పమ్మ అనే మహిళపై అదే గ్రామానికి చెందిన ఏకాంబరం అనే వ్యక్తి బంధువర్గం ఎనిమిది మందితో కలిసి సామూహిక దాడి చేయడంతో గాయాలు పాలైన కుప్పమ్మ, అతని కుమారుడు తేజ. కుప్పమ్మ మరియు అతని కుమారుడు తేజ శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించిన గ్రామస్తులు. వైద్య చికిత్స నిర్వహిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు. కుప్పమ్మ బంధువర్గం మాట్లాడుతూ కుప్పమ్మ అనే మహిళ ఏకాంబరం అనే వ్యక్తితో వివాహమై ఇరవై ఐదు ఏళ్లు అయ్యిందని, గతంలో వారిద్దరూ గొడవపడి విడిపోయారని, కక్ష పెంచుకున్న కుప్పమ్మ భర్త ఏకాంబరం కావాలనే ఉద్దేశంతో కుప్పమ్మను తన బంధువర్గంతో దాడి చేయించి గాయపరిచారని, వైద్య చికిత్స నిమిత్తం శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి వచ్చిన కుప్పమ్మ మరియు అతని కుమారుడు తేజకు శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ వైద్య సిబ్బంది చికిత్సలు నిర్వహించకుండా తిరుపతి రూయా ఆసుపత్రికి రెఫర్ చేశారని, అక్కడ తిరుపతి రూయా ఆసుపత్రికి వెళ్ళినటువంటి కుప్పమ్మ మరియు తేజకు కూడా అక్కడ కూడా చేదు అనుభవం ఎదురైంది. అక్కడ వైద్య అధికారులు చికిత్సలు నిర్వహించకపోవడంతో మళ్ళీ తిరిగి మరి కాళహస్తి ఏరియా ఆసుపత్రికి వచ్చినా అక్కడ కూడా మరి వాళ్ళకి చికిత్స నిర్వహించకపోవడంపై వాళ్ళు తీవ్ర దిగ్భ్రాంతికి గురి అయ్యారు. ఈ విషయమై కలెక్టర్ గారు స్పందించి వెంటనే వీరికి చికిత్స జరిగేలా, న్యాయం జరిగేలా చే- చూడాలని గ్రామస్తులు కోరారు.
ఎనిమిది మంది చెప్పండి.
మా ఇంటి ఆయన, మా మరిది పళని, వాళ్ళ కొడుకులు కుమారు తరిమి పెట్టారు. మీకేం సంబంధం? మా ఆస్తి మీకేం సంబంధం? మాకు బాగుండాలి మేము అడిగితే మాది ఆస్తి మేము ఇచ్చేది, బయట పోయే నువ్వు నువ్వు ఎవరు అని తరిమి కొట్టారు మమ్మల్ని. మాకు వాళ్ళు వాళ్ళు చంపేస్తారు అంటున్నారు. మీరే మాకు కాపాడాలా.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి ఆయన తీసుకొని రిపోర్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ అడ్మిట్ అయ్యాము. మాకు న్యాయం చేయాలి. వాళ్ళు మళ్ళీ మమ్మల్ని కొట్టేదానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ ఇంకో దగ్గర చెప్తున్నారు, వాళ్ళని ఎప్పటికైనా మేము చంపేస్తాం, వాళ్ళకి ఆస్తి ఇవ్వమే ఇవ్వము అని చెప్తున్నారు. మనుషుల దగ్గర చెప్పి పంపిస్తున్నారు. దీనివల్ల మాకు న్యాయం చేయాలి. మీడియా వాళ్ళు కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరూ మాకు పోలీసు.